ప్రధానంగా ఒక వార్త ఉన్నది, దీని గురించి మనం మాట్లాడాలి. ఇంకా లగచర్ల ఘటనపై సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందిస్తున్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, ఇంకా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు. చిత్రంలో వామపక్షాల నాయకులు ప్రసాదన్న, మురహరి, వనం సుధాకర్, రమ, జూలకంటి రంగారెడ్డి, జానకీరాములు, పశ్య పద్మ, ఎస్ఎల్ పద్మ, పాపయ్య, రమేష్ రాజా. ఇంకెక్కడ వీళ్ళందరి గురించి చూస్తే తమ్మినేని వీరభద్రం గారు సిపిఎంకి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. అదేవిధంగా కూనంనేని సాంబశివరావు గారు కొత్తగూడెం ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శిగా కూడా ఉన్నారు. ఇంకా మిగిలిన వాళ్ళంతా ఇంకా ఎంసిపిఐయు, అదేవిధంగా ఆర్ఎస్పి, ఇంకా మిగిలిన సిపిఐ ఎంఎల్, ఇంకా ఇట్లాంటి నాయకులంతా మొత్తానికైతే ఎర్ర జెండా నాయకులు ఇక్కడ పాల్గొని ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇచ్చింది లగచర్ల ఘటన గురించి. మనం గత 4 రోజుల క్రితం ఇదే అంశం గురించి ఎర్ర జెండా సోదరులు ఏడున్నారు, సిపిఐ, సిపిఎం, మిగిలిన వామపక్ష నాయకులు ఏడ ఉన్నారంటే కొంతమంది నాయకులు వాస్తవానికి మా యూట్యూబ్ ఛానల్లో కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టిండ్రు కొంతమంది కామ్రేడ్లు. నేను మిమ్మల్ని విమర్శించాలని చెప్పాను లేదు, ఇంకో నేను కోరుకున్న ఘటన ఇదే. ఎందుకనంటే మీరు కూడా పోయి అక్కడ ఏం జరుగుతుంది, నిజంగా ప్రభుత్వం తప్పు చేస్తుందా లేకపోతే ఏదన్నా వేరే రాజకీయ పార్టీ ఏమైనా చేస్తుందా తెలుసుకోమని చెప్పిన నేను. కొడంగల్లో ఏర్పాటయ్యేది ఫార్మాసిటీ కాదు, ఇండస్ట్రియల్ కారిడార్. ఇక్కడేమో వీళ్ళు లగచర్ల ఘటన పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఇంకా వినతి పత్రం ఇచ్చిండ్రు. వీళ్ళంతా అక్కడ పాల్గొన్నారు. దీని గురించి ఇక లోతుగా ఇక్కడ చూద్దాం. మరి కొడంగల్లో ఏర్పాటయ్యేది ఫార్మాసిటీ కాదు, ఇండస్ట్రియల్ కారిడార్, వామపక్ష నేతలకు స్పష్టం చేసిన సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ ఫార్మాసిటీ ఒక్కటే ఏర్పాటు అయితలేదండి. ఇక్కడ మీరు ఫార్మాసిటీ ఫార్మాసిటీ అని గగ్గోలు పెడుతున్నారు. అసలు ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తున్నాడు. ఇండస్ట్రియల్ కారిడార్ అంటే ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి వందల కంపెనీలు వస్తాయి. మరి భూములు జాగల్ని మనం ల్యాండ్ పూలింగ్ చేసి తీసుకోవాలి. వాళ్ళందరికీ మనం భూములు ఇస్తున్నాయి కదా, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుబడి పెట్టాడు అని చెప్పి ఇండస్ట్రియల్ కారిడార్ అని చెప్పి అసలైన కితాబు ఇచ్చాడు. వామపక్ష నేతలకు స్పష్టం చేసిన సీఎం రేవంత్ రెడ్డి అమాయక రైతులపై కేసులుంటే పరిశీలిస్తామని హామీ, కుట్రదారిని వదిలేది లేదని హెచ్చరిక, పోలీస్ క్యాంపుల్ని వెంటనే ఎత్తివేయాలని వికారాబాద్ కలెక్టర్కు ఫోన్లో ఆదేశం అంట. మరి ఇక్కడ చూసిండ్లా, ఎర్రజెండా నాయకులు వెళ్ళడంతో సిపిఐ, సిపిఎం మిగిలిన వామపక్ష నాయకులు వెళ్ళడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అది ఇండస్ట్రియల్ కారిడార్ అండి, ఫార్మా హబ్ కాదు. అదేవిధంగా అమాయక రైతులపైన ఏమైనా కేసులు ఉంటే వాటిని ఎత్తేస్తాం, కానీ కుట్రపూరితంగా నేరం చేసిన వాళ్ళని మాత్రం వదిలిపెట్టామన్నారు. అదేవిధంగా పోలీస్ క్యాంపులు ఏమన్నా ఉంటే ఎత్తివేయమని అక్కడ వెంటనే ఫోన్లో కలెక్టర్కు ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇది మంచి వార్త. కొడంగల్లో ఏర్పాటు చేసేది ఫార్మాసిటీ కాదని, అది ఇండస్ట్రియల్ కారిడార్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. లగచర్ల ఘటన కుట్రదారుని వదిలిపెట్టబోమని హెచ్చరించారు. అమాయక రైతులపై కేసులుంటే వాటి విషయాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుందని వామపక్ష నాయకులకు హామీ ఇచ్చారు. లగచర్ల చుట్టుపక్కల గ్రామాల్లో ఈ నెల 21న పర్యటించిన 10 వామపక్ష పార్టీల నాయకులు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డిని శనివారం సచివాలయంలో కలిసి 9 డిమాండ్లతో కూడిన వినతి పత్రం సమర్పించారు. సో మొత్తానికైతే కొన్ని డిమాండ్లతో కూడిన వినతి పత్రం వచ్చిందట, సంతోషం. లగచర్లలో ఫార్మా కంపెనీ భూసేకరణ ప్రతిపాదనను ఉపసంహరించుకోవాలని విన్నవించారట. ఇంకా జిల్లా కలెక్టర్ ఇతర అధికారులపై జరిగిన దాడి కేసుని ఉపసంహరించుకోవాలని కోరారు. సీఎం స్పందిస్తూ అక్కడ కాలుష్య రహిత పరిశ్రమలే ఏర్పాటు చేస్తాం, భూసేకరణ పరిహారం పెంపును పరిశీలిస్తాం, యువత మహిళలకు ఉపాధి కల్పించాలనేదే నా ఉద్దేశం, కొడంగల్ ఎమ్మెల్యేగా అక్కడ అభివృద్ధి నా బాధ్యత. ఇది మంచినే కితాబిచ్చిండు. మరి ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో మాత్రం ఒక స్పష్టత ఇచ్చిండ్రు. ఇంకా దీన్ని మనం హర్షించాల్సింది. ఎందుకనంటే అక్కడ కాలుష్యం రహితంగా ఉండే పరిశ్రమలు ఏర్పాటు చేస్తా అక్కడ ఉన్న నిరుద్యోగులకు, యువకులకు, మహిళలకు ఉపాధి కల్పించాలి. ఒక ఎమ్మెల్యేగా ఫస్ట్ అది నా బాధ్యత అని ఎర్రజెండా నాయకులకు చెప్పినట్టు తెలిసింది. సొంత నియోజకవర్గ ప్రజలను నేనెందుకు ఇబ్బంది పెడతా అని వామపక్ష నేతల్ని ఉద్దేశించి అన్నారు. లగచర్ల పరిసర గ్రామాల్లో వరి కోత యంత్రాలను అనుమతించడం లేదని, పోలీసు క్యాంపుల్ని ఎత్తివేయాలని తమ్మినేని వీరభద్రం కోరారు. దాంతో సీఎం రేవంత్ రెడ్డి వికారాబాద్ జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి తక్షణం పోలీస్ క్యాంపుల్ని ఎత్తివేయాలని, ఆ గ్రామాల్లో సాధారణ పరిస్థితులు నెలకొనాలని, కేసులున్న వారినే అరెస్టు చేయాలని, గ్రామాల్లోకి వరికోత మిషన్ను అనుమతించాలని, ఎవరి పనులు వారిని చేసుకోనివ్వాలని ఆదేశించారు. నిజంగా ఎర్రజెండా సోదరులకు రెడ్ సెల్యూట్ చెప్పచ్చు. మంచిగా ముఖ్యమంత్రిని కలిసి మంచిగా అక్కడ ఉన్న సమస్యలను వివరించిండ్రు. ఇది కదా మేము ఎర్రజెండా నాయకుల నుంచి కోరుకున్నది. ఇంకో మీరు ఖచ్చితంగా ఈ విధంగా ప్రజల పక్షాన్ని నిలిస్తే ఎక్కడ కానీ ప్రజలకు ఇబ్బంది జరగదు. ప్రత్యామ్నాయాలను చూపిస్తాం, ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తున్నామని సీఎం చెప్పగా రెండు పంటలు పండే భూములు తీసుకోవద్దు. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డికి చెందిన దాదాపు 1150 ఎకరాల సీలింగ్ భూములు ఉన్నాయి. వాటిని స్వాధీనం చేసుకొని పారిశ్రామిక వాడ ఏర్పాటు చేయాలి. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ భూములు ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని మీరు డిమాండ్ చేశారు కదా అంటూ తమ్మినేని వామపక్ష నేతలకు గుర్తు చేయగా ఆ భూములపై కోర్టు కేసులున్నాయని, అవకాశం ఉంటే పరిశీలిస్తామని సీఎం బదిలించినట్టు తెలిసింది. ఇక్కడ నట కొడంగల్ మాజీ ఎమ్మెల్యే గురునాథరెడ్డికి సంబంధించిన 1150 ఎకరాల సీలింగ్ భూమి ఉంది. ఇది ప్రభుత్వం దగ్గరే ఉందట. అయితే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని మీరే డిమాండ్ చేసిన కదా ముఖ్యమంత్రి గారు, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు డిమాండ్ చేసిన కదా అంటే ముఖ్యమంత్రి ఏమంటారంటే అది కోర్టు కేసులో ఉన్నది, సరే దాని గురించి మళ్ళీ పరిశీలిద్దామని చెప్పి ఎర్రజెండా నాయకులతోటి వామపక్ష నాయకులతోటి ముఖ్యమంత్రి గారు ఆ విధంగా మాట్లాడినట. పంట భూములకు ప్రత్యామ్నాయాలు చూపిస్తాం, మాకు కొంత సమయం ఇవ్వండి, ఆ ప్రాంతంలో వ్యవసాయానికి యోగ్యం కాని భూములు ఎక్కడున్నాయో చూసి చెప్తాం అని వామపక్ష పార్టీల నేతలు విన్నవించగా మీరెక్కడ చూపిస్తే అక్కడ ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి అన్నట్లు సమాచారం. కలెక్టర్పై దాడికి సంబంధం లేని వారిని విడుదల చేయాలని కూనంనేని సాంబశివరావు కోరగా పరిశీలించి కేసులు లేకుండా చేస్తామని సీఎం హామీ ఇచ్చారు. సో ఎర్రజెండా నాయకులకు హ్యాట్సప్ చెప్పచ్చు. సమావేశం అనంతరం వామపక్షాల పార్టీల నాయకులు మీడియాతో మాట్లాడారు. లగచర్ల శాంతియుత వాతావరణానికి సీఎం హామీ ఇచ్చారు. ఆ ప్రాంతంలో వామపక్ష పార్టీలు మరోసారి పర్యటిస్తాయి. అక్కడ సీలింగు ఇంకా దొరల భూములు ఉన్నాయి. స్వార్థ రాజకీయాలు కుట్రల కోసం రైతులకు అన్యాయం చేయొద్దు. ఫార్మాసిటీ ఏర్పాటుకు నోటిఫికేషన్ ఇచ్చింది. భూసేకరణలో బీడు భూములతో పాటు పంట భూములు ఉన్నాయి. కాలుష్యం లేని పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని సీఎం హామీ ఇచ్చారు అని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం పేర్కొన్నారు. ఇంకా లగచర్ల జరిగిన ఘటనపై ప్రభుత్వం విచారణ చేపట్టచ్చు, కానీ గిరిజనులపై ఎలాంటి కేసులు లేకుండా విడుదల చేయాలని కోరగా సీఎం అంగీకరించారు. జనావాసాల మధ్యలో ఫార్మా కంపెనీలను ఏర్పాటు చేస్తే వామపక్ష పార్టీలుగా మేము అంగీకరించబోం. రైతులను ఒప్పించి పూర్తి నష్టపరిహారం ఇచ్చాకే భూములు తీసుకోవాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు స్పష్టం చేశారు. సీఎంను కలిసిన వారిలో వామపక్షాల నేతలు రమ, ఎస్ఎల్ పద్మ, జానకిరాములు, గాదగోని రవి, పశ్యపద్మ, జూలకంటి రంగారెడ్డి తదితరులు ఉన్నారు. వాస్తవానికి నిజంగా ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకనంటే ఎర్రజెండా పార్టీలకు సంబంధించిన నాయకులు ఈ విధంగా మంచినే పోరాటం చేసిండ్రు. సో వాళ్ళను మనం మెచ్చుకోవాలి. ఎందుకనంటే సిపిఎం సిఐటికి సంబంధించిన వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి ముఖ్యమంత్రితోటి లగచర్లలో జరిగిన దాడి ఘటన గురించి మాట్లాడడం ఒక విధంగా సంతోషకరమైన విషయం. ఎందుకంటే కొంతమంది ఎర్రజెండా నాయకులు కొందరిని మనల్ని వ్యతిరేకించిన సందర్భం, మనం ఏమంటే ఈ విధంగా కొట్లాడితే బాగుంటుంది, చేయాలని చెప్పినాం. సో ఎర్రజెండా నాయకులకు మనం ఎంతైనా వాళ్ళకు కొంత వాళ్ళు ఇక్కడ నిజంగా బాధితుల పక్షాన పోరాటం చేసిన కాబట్టి వాళ్ళ కృతజ్ఞతలు తెలపవలసి ఉంది. సో సిపిఎం సిపిఐ నాయకులకు మనం కాల్ చేస్తున్నాం, కానీ కొంత బిజీగా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది వాళ్ళు. సో మనకి ఈ మధ్య వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. సో మొత్తానికైతే ఎర్రజెండా పార్టీలకు సంబంధించిన సిపిఐ సిపిఎం నాయకులారా, మేము మిమ్మల్ని వ్యక్తిగతంగా ఎక్కడ విమర్శించలే, ప్రజల కోసం ఈ విధంగా కొట్లాడాలని 4 రోజుల క్రితం మాట్లాడినాం. సో ఇక్కడ ఉన్న జిల్లా నాయకులు కూడా కొంత ఘాటుగా స్పందించిన విషయం మా దృష్టికి వచ్చింది. మేము వాళ్ళకు మీడియా ముఖంగా చెప్తున్నాం, మేము మిమ్మల్ని ఏదో పలచన చేయాలని చెప్పి మాట్లాడడం లేదు. సిపిఐ నాయకులు సిపిఎం నాయకులు కూడా మాకు కొంత కామెంట్ల రూపంలో వాళ్ళు ఒక అసహనాన్ని వ్యక్తం చేసి చెప్పిండ్రు. మేమేమని కోరుకున్నామంటే మేము ఈ పెద్ద నాయకుల దృష్టికి తీసుకెళ్ళాలి ఈ సమస్య. మీరు ఇక్కడ నుంచి అన్ని జిల్లాల నుంచి సమస్యను తీసుకెళ్తే వీళ్ళు ఈ విధంగా కొట్లాడతారు, బాధితులకు ఎంతో కొంత న్యాయం జరుగుతుంది. సో ఒక విధంగా ఎవరు చేయని సహాయం వాళ్ళకి మీరు చేసినట్లయితే ఈ విధంగా సాహసం చేసి నిజంగా తమ్మినేని వీరభద్రం గారు కానీ, అదేవిధంగా కూనంనేని సాంబశివ గారు కానీ, మిగిలిన వామపక్ష నాయకులు అందరూ వెళ్ళి నిజంగా ముఖ్యమంత్రితోటి అక్కడ ఏం జరుగుతుందో కళ్ళకు కట్టినట్టు ఇక్కడ చెప్పడం జరిగింది. దీన్ని ఎవరైనా హర్షించాల్సిందే. ఈ సందర్భంగా mana janatha tv తరపున అక్కడ లగచర్ల బదిలీల కోసం ఎంతో సపోర్ట్ చేస్తున్న సిపిఎం, సిపిఐ నాయకులు, వామపక్ష నాయకులకు అందరికీ మేము రెడ్ సెల్యూట్ చేస్తున్నాం. కృతజ్ఞతలు అండి. మంచి కార్యక్రమానికి పూనుకున్నారు మీరు.